సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా ప్రాణాపే క్లినిక్లో అత్యాధునిక నమస్తే హలో చాలా మంది దాదాపు ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వడానికి సిద్ధమవుతున్నారు కొంచెం అక్కడక్కడ ఇదవుతుంది నూట యాభై ఐదు దేశాలు ఈరోజు మనం చెప్తాం గారు నమస్తే విశ్వంబర బ్యాక్గ్రౌండ్ వేసేసారు చూడండి ఆయన అప్పుడే గారు ఎలా ఉన్నారు మ్యూట్ చేసినట్టున్నారు ఒక్కసారి ఆడియో చెక్ చేసుకోరా ప్లీజ్ నమస్తే సార్ ఎలా ఉన్నావు సీను ఈ మధ్య కాలంలో అన్నయ్యకు చాలా చాలా దగ్గర అయిపోతున్నావు చాలా ప్రశంసలు పొందుతున్నావు గిఫ్ట్లు పొందుతున్నావు చూస్తూ ఉన్నాం అంతా అభిమానులు అంత కదా ఎవరినైతే చూసి వస్తామో వాళ్ళు దగ్గర తీసుకొని ఆయన గొప్ప మనసుకే సినీ అది కదా సార్ ఆయనకు ఒకసారి అప్పుడు వేరే జర్నీ ఉంది సార్ బయటకు వెళ్ళాల్సిన జర్నీ ఆ టైంలో కూడా ఆయనకి ఆ టైం లేకపోయినా పిలిపించుకొని మరి నాకు ఒక అంటే ఒక రిలీజ్ ఈవెంట్ వచ్చిన దానికంటే ఎక్కువ సార్ మనకు ఒక సైన్ సమయాన్ని కేటాయించి ఒక వీడియో బయట చేయడం అనేది అది నిజంగా ఎక్స్పెక్ట్ ఆయన రావడం అది ఒక ఎత్తి సార్ అసలు వీడియో బయట చాలా మంది అరే అదృష్టం అదృష్టం ఎస్ ఆయన అందరినీ ప్రోత్సహించడం అన్నయ్య మంచి లక్షణం కదా ఆయన గుణమే అది సార్ మనం వెన్నంటే ఉంటున్నారు ఎప్పుడు ప్రతి ఒక్కరిని కూడా ముందుకు వెళ్ళండి రా ముందుకు రండి నాతో పాటు కలిసి ప్రయాణం చేయండి అంటారు సీను నేను ఇచ్చి ఒక అనే డైలాగ్ వినాలనుంది సీను చాలా డైలాగులు ఉంది ఒక్కసారి ఇంద్ర కూడా మళ్ళా రేపు వెండికెర మీద దుమ్ము లేపపోతుంది తప్పు నావైపు ఉంది కాబట్టి తల ఉంచుకొని వెళ్తాను లేకపోతే ఇక్కడ నుంచి తల తీసుకెళ్ళేవండి నిన్న నిన్న ఒకసారి వేసాను సార్ వేసావా రాలేను రాలేననుకున్నారా ఆ లో థియేటర్ అని చెప్పి థియేటర్ లోనే చూడాలబ్బా అదంతా అంత మంది అభిమానులు అంతా కలిసి అసలు పండగ కదా మనకి రేపు నిజంగా సార్ ఈ సందర్భం కూడా సార్ వంద దేశాలు దాదాపుగా అండ్రెడ్ కంట్రీస్ నుంచి అందరూ జూమ్ లైవ్ మీటింగ్ కలవడం అనేది నిజంగా అర్థమైన పన్నెండు గంటల పాటు సీను స్టాప్ లైవ్ ఇదంతా అన్నయ్య పూర్తి ఆయన ఇచ్చిందే మనకి ఆయన గురించి మాట్లాడుకునేది ఆయన చాలా మనకి చాలా చెప్పాడు చాలా వర్క్ కూడా చెప్పున్నాడు ఈ పనులు చేయండి ఆ పనులు చేయండి వాళ్ళకి సేవ చేయండి అంటున్నాడు కదా అదే మనం నిజంగా ఆయన నుంచి నేర్చుకుంది అదే కదా మనం అసలు ఆయనతో ఉన్న మీకు ఆయన నచ్చిన ఒక మంచి గుణం ఏంటి చెప్పండి శ్రీనివాస్ ఈ మధ్య మీరు చాలా దగ్గర శ్రీను మీరు అవును సార్ అంటే నీ ఈ మధ్యన బాగా అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే సార్ నెగిటివిటీ అనేది ఆయన దరిదెబ్బలో రానివారు సార్ అది మెయిన్ ఎప్పటి గురించి నెగిటివ్ మాట్లాడినవారు సార్ ఆయన దగ్గర నెగిటివ్ ఉన్నా కూడా అసలు సహించరా ఆయన మెప్పు కోసం కొంతమంది వాళ్ళ గురించి వద్దు నెగిటివ్ వద్దు ప్లీజ్ ఆపేయండి ఇంత గొప్ప గుణం సార్ ఆయన అంటే అవతల వాళ్ళు ఎవ ఎలా ఉన్నా వాళ్ళ చర్యలు ఎలా ఉన్నా వాళ్ళ మాటలు ఎలా ఉన్నా వాటి అన్నింటినీ కూడా ఆయన ఎలా చూస్తుంటారంటే అది వాళ్ళ నైజం మన నైజం ఏంటి లవ్ ఇవ్వడం వాళ్ళతో పాజిటివ్ ఉండడం మన చేతనే సైన్ చేయడం అంటే మన నైజ్ ఇది వాళ్ళు ఏదో అన్నారంగా చూసి మనం ఏదో అంటే నానైజు ఏం ఇవ్వాలి అని అనుకున్న గుణం సరే అండి శ్రీనివాస్ గారు వింటున్నారా సరే సేమ్ మీరు చెప్పింది మాటలే ఇక్కడ మరొక శ్రీనివాస్ గారు ప్రొడ్యూసర్ గారు ఉన్నారు గుర్తుపట్టారో లేదో గెటప్ సిని గారు ఆయన కూడా అదే మాట చెప్పారు అన్నయ్య దగ్గర ఉన్న పాజిటివ్ అది ఎవరిని కించిత్ మాట అనరు ఎవరినైనా కామెంట్ చేస్తున్నా వద్దురా అంటాడు సున్నితంగా ప్లస్ ఆయన తిట్టు వాళ్ళు వచ్చినా కూడా అక్కున చేర్చుకుంటాడు అది ఏంటో మాకు అర్థం కదా ఆ గుణం ఏంటి ఆ మంచి గుణం ఏంటి దాని నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది సీను నిజం కదా నిజం సార్ ఎప్పుడు అది ఒక పెద్ద పుస్తకం సార్ గ్రంథం సార్ ఆయన ఎస్ మీరు చెప్తున్నట్టు మీరు చాలా స్కిట్లలో చెప్తుంటారు అదే బాబాయ్ అంట బ్యాచ్ చాలా మంది బ్యాచ్ వస్తుంటారు కదా ఇంటర్వ్యూ చేయడం మళ్ళీ అది కూడా సార్ నిజంగా అంటే అనుకుంటారు అంత పెద్ద స్టార్ హీరో సార్ చేస్తారు చిన్న ఆర్టిస్ట్ ని ఈ నేను ఇంటర్వ్యూ చేస్తే ఏం బాగుంటది అని చుట్టుపక్కల అనుకుంటున్నా సార్ సీను చేయనే బాగుంటుంది చేసే అని చెప్పి అసలు నిజంగా సార్ అసలు ఏంటి అబ్బా సీన్ ఎప్పుడైనా పక్కన చేస్తాను ఊహించావా లేదు సార్ ఆయన సినిమాలు చూస్తే హ్యాపీగా ఇక్కడ ఇండస్ట్రీకి వచ్చి అలా చూస్తే చాలు కానీ ఒకటి అనుకున్నాను సార్ ఎందుకో నాకు నాకు ఎప్పుడు చాలా ఇంట్రోల్ చెప్పాను సార్ నేను సునీల్ అన్న ఆయనతో పాటు చేయాలి అనుకుని కళ్ళగా వచ్చిన వ్యక్తి ఆయన ఆయన పక్కన చేయడం నేను ఆయన చూసి కూడా నేను చేయొచ్చేమో అని అనుకుని ఆయన కాంబినేషన్ చూసినప్పుడు అనుకున్నా సార్ చేయొచ్చా కుదురుతుందని అన్నప్పుడు అన్నయ్య అటు పాలిటిక్ సైడ్ వెళ్ళడం కానీ చాలా డిసప్పాయింట్ అయిపోయింది సార్ ఇంకా ఏంటి ఏంటి అనుకున్నప్పుడు ఖైదీ వన్ ఫిఫ్టీతో రావడం దాంట్లో చేయడం అసలు ఆ రోజు అంతా ఆయనతో పాటు పక్కనే అసలు ఎలా అనిపించింది ఆయనతో షూటింగ్ టైం లో ఎలా అనిపించింది బయట వినేది వేరు మనం మాట్లాడుకునేది వేరు మొదటిసారి ఆయనతో కలిసి నటిస్తున్నప్పుడు ఏమనిపించింది సీను సార్ నాకు డే వన్ సార్ అసలు సార్ చాలా ఇదైపోతున్నా లోపల బయట రావట్లేదు ఎక్స్ప్రెషన్ రావట్లేదు మాట రావట్లేదు శ్రీనివాస్ గారు అదే అంట చిరంజీవి గారిని చూడగానే వెళ్ళిపోతున్నారంట రూమ్ ఆయన కూర్చోబెట్టారంట ఎందుకంటే మన ముందు మన దేవుడు ప్రత్యక్షం అయితే ప్రతి ఒక్కరికి అంతే కదా ఊహించిన సంఘటన సేమ్ థింగ్ జరిగింది ఏంటంటే సార్ అన్నయ్య సినిమాలు చూసి అలాగా మాక్వీడ్ లో థియేటర్లో గంగరత్నంలో చూసిన తర్వాత అక్కడి నుంచి సెంటర్ వరకు అలా నడుచుకుంటూ వచ్చే సార్ అలాగే లొకేషన్ వన్ ఫిఫ్టీ లొకేషన్ లో కూడా సార్ ఆయనతో ఒక చిన్న కాంబినేషన్ అవగానే పక్క వచ్చా లొకేషన్ అలా తిరిగేస్తుంది సార్ నిజమా కాదా ఇప్పుడు వైపు సార్ మళ్ళీ నాకు థియేటర్ వైపు వచ్చింది సార్ మళ్ళీ సినిమా చూసి ఒకరు ఒక అయితే ఆయన్ని ఒక సినిమాలు ఇలా ఇలా పట్టుకుని లాగాలి డాన్స్ ముందు ఇలా రెండు సార్ రెండర్ డాన్స్ అయిన అప్పుడు లాగట్లా పట్టుకోలేము లాగలేము ఏమనుకుంటారేమో అనేది పర్లేదు మాములు కాదు నేను దీంట్లో క్యారెక్టర్ అంతే నువ్వు అన్ని మర్చిపోతా చెయ్యాలంటే ఇలా నీ నువ్వు ప్లీజ్ రా మాట నమస్కారం రా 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 అని చెప్పి ఆయనే నన్ను అక్కడ ప్లేస్ కూడా నించి పెట్టి ఇలా లాగాలి అని చెప్పి చెప్తే అప్పటికే ఏదో వచ్చింది కదా సార్ మీరు చూసి దొరికేస్తుంది రెండు మప్పవాట అంతా కనిపిస్తుంది అట్లా చా బుల్లితెర కమల్ హాసన్ అని మీకు చాలా మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు అని అప్పుడప్పుడు నాకు కొంచెం అన్ఈజీ గా ఉన్నప్పుడు స్కిట్స్ చూస్తుంటే సీను అని అది ఎవరు చెప్పరు అంత మెగాస్టార్ చెప్పనవసరం లేదు కదా అసలు అది మామూలు నాకు ఫస్ట్ నేను సార్ని కలిసింది సార్ వన్ ఫిఫ్టీ అయిపోయిన తర్వాత వన్ ఫిఫ్టీ సినిమా దాని రిలీజ్ అయిపోయిన తర్వాత అన్న బర్త్డే అక్కడ గేట్ బయట గోడ బయట ఉండి నేను అరుస్తున్నా ఆయన జస్ట్ ఒకసారి ఫ్యాన్స్ కోసం అలాగ వచ్చారు గోడ నుంచి అలాగే అందరికి ఆయన చెప్పారు నన్ను అంత మందిలో గుర్తుపెట్టింది సార్ తారోళ్ళ మనుషులు అందరూ ఆ సీన్ ఉన్నాడు సీని లోపల చెప్పి అంత మందులు కూడా గుర్తు పెట్టి లోపల పిలిపించుకొని టీ కాఫీలు తగ్గుతారా స్వీట్లు స్వీట్ల నుంచి తెప్పించి అసలు ఏంటి సార్ అది ఇంత మందిలో నన్ను గుర్తు పెట్టుకుని లోపల పిలిపించి ఆ పదిహేను నిమిషాల టైం అంత ప్రీషియస్ టైం సార్ అప్పుడు బర్త్డే రోజు అసలు అమేజింగ్ సరే శ్రీనివాస్ మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి